మున్సిపల్ కార్మికులు సమాజానికి గొప్ప సేవలు అందిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి మున్సిపల్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను ఆమోదించాలని, తమ ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని, ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం చెల్లించాలని మున్సిపల్ కార్మికులు స్థానిక ధర్నా చౌక్లో చేపట్టిన ధర్నా ఐదవ రోజుకు కొనసాగింది. మున్సిపల్ కార్మికులకు మద్దతుగా సీఎంపీ బాబురావు మాట్లాడారు.
మున్సిపల్ కార్మికులు ఐదు రోజుల నుండి సమ్మె చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం చీమ కుట్టినట్లేదు. అంగన్వాడీ వాళ్ళు పంతొమ్మిది రోజులుగా సమ్మె చేస్తున్నారు. సమగ్ర శిక్షణ అభియాన్ వాళ్ళు పదకొండు రోజులుగా సమ్మె చేస్తున్నారు. ఈ రాష్ట్రం అంతా అట్టుడికి పోతా ఉంటే ఏ వైసీపీ ప్రభుత్వానికి మీ బాధ్యత లేదా? ఎందుకు పిలిచి మాట్లాడరు? ఎందుకు అంగీకరించరు? ఉత్తిత్తి చర్చల వల్ల లాభం లేదు. నగరాలు బాగుండాలంటే కార్మికులు పనిచేయాలి. కానీ వాళ్ళ కార్మికుల కుటుంబాలు మాత్రం నాశనం అయిపోవాలా? వాళ్ళ పని ఎటువంటిది? ఆరోగ్యాలు పణంగా పెట్టి పనిచేస్తూ ఉన్నారు. అయినా ప్రభుత్వాన్ని పట్టరా. మనకి నీళ్లు ఇస్తున్నారు, డ్రైనేజీ బాగు చేస్తున్నారు, చెత్తా చెదారం ఎత్తుతున్నారు, లైట్లు వేస్తున్నారు, పౌర సేవలు ఇస్తున్నారు. దాని మీద గవర్నమెంట్ వ్యాపారం చేస్తూ ఉంది. ఇంటి పన్ను పెంచుతున్నారు, చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. కానీ నగరాల్ని బాగు చేసేటువంటి కార్మికుల గురించి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లా. పేదల ప్రభుత్వం అన్నావు, నా ఎస్సీలు, నా ఆడవాళ్ళు, అక్క చెల్లెళ్ళు అన్నావు. మరి అక్క చెల్లెళ్ళు అందరూ రోడ్డు ఎక్కితే ఏమైపోయావు? ఎందుకు మాట్లాడవు? ఏ మీ నాయకులతో మాట్లాడుకుంటావా? వీళ్ళతో మాట్లాడవా? ఏ అంత చిన్న చూపా నీకు? అందుకే ఇవాళ న్యాయంగా మీరు చెప్పిన పని చేయమని అడుగుతున్నారు. పర్మనెంట్ చేస్తాను ఎన్నికల ముందు, సమాన పనికి సమాన వేతనం అన్నావు. నువ్వు చెప్పింది ఏదో చేయమని అడుగుతా ఉంటే అది కూడా ఐదేళ్ల తర్వాత నువ్వు దిగిపోయే ముందు అడుగుతున్నారు. ఇప్పుడైనా చేయి, లేకపోతే మాత్రం కార్మికుల ఆందోళన ఉధృతమవుతుంది. సిఐటియు వాళ్ళకి అండగా నిలబడుతుంది. ప్రజల మద్దతుతో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.